బాబు షూరిటీ హామీలు అసలు బాండ్కి లేదు, గ్యారంటీ లేదు అని ప్రజలకి బాగా అర్థమైపోయింది. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటూ ఊదరగొట్టేశారు. వచ్చేది జాబే, ఇచ్చేది జాబే అని ప్రచారం చేశారు. కానీ బాబు వచ్చి 9 నెలలైనా ప్రజలకి ఏమీ ఇచ్చేది లేదు అని varudu kalyani గారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అన్నారు.
అయిపోయింది అధ్యక్ష. ఎందుకంటే వీళ్ళు ఎన్నికల సమయంలో ఇంటింటికి గ్యారంటీ బాండ్స్ ఇచ్చారు అధ్యక్ష. అలాగే ఊరూరా మేనిఫెస్టో పంచారు అధ్యక్ష. అసలు వాటికి ఈ బడ్జెట్ కి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఏ వర్గానికి ఏం జరిగిందో కూడా ఒకసారి మాట్లాడుకుందాం అధ్యక్ష. ఏం చేశారు, ఎవరికి ఏం చేశారు, ఏం చేయలేదు అనేది. అయితే 2.5 కోట్ల మంది మహిళలు నమ్మి ఓట్లేశారు అధ్యక్ష. వాళ్ళనైతే మోసం చేయడం అనేది నిజం అధ్యక్ష, బడ్జెట్ ద్వారా తెలిసింది. 1,80,00,000 మంది ఆడబిడ్డలు ఆడబిడ్డ నిధి లేక దగా పడ్డారు అధ్యక్ష. తల్లికి వందనం లబ్ధిదారులకి వంచన చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే ఉచిత బస్సును ఆశ చూపి ఉసూరు మనిపించారు అధ్యక్ష. అలాగే 50 ఏళ్ళు పైబడ్డ మహిళల నమ్మకాన్ని వమ్ము చేశారు అధ్యక్ష. అన్నదాతలకు వెన్నుపోటు పొడిచారు. అలాగే యువతకు నమ్మక ద్రోహం చేశారు అధ్యక్ష. నిరుద్యోగ భృతిని భ్రాంతిగా మార్చారు అధ్యక్ష. అలాగే దీపం పథకాన్ని కోతలతో కొండెక్కించారు అధ్యక్ష.
Madam, madam, madam,
ఉద్యోగులకేమో విస్మరించారు.
madam, madam, minister గారు.
ఓకే, వీటన్నిటికంటే ప్రమాదకరమైనది ఏంటంటే మహిళల మాన ప్రాణాలను పణంగా పెట్టి మద్యాన్ని ఏరులై పారించేలా, మహిళలపై అఘాయిత్యాలు పెంచేలాగా, మహిళల మీద అఘాయిత్యాలు పెంచేలా ఈ బడ్జెట్ ఉండడం నిజంగా చాలా దురదృష్టకరం అధ్యక్ష. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం అధ్యక్ష. అయితే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టాక దీని గురించి చదువుదామని చెప్పి పేపర్స్ కూడా తిరగేయడం జరిగింది అధ్యక్ష. అయితే కొన్ని పత్రికల్లో వార్తలు చూశాను అధ్యక్ష. కొన్నింట్లో ఇది బాహుబలి బడ్జెట్ అని, కొన్నింట్లో ఏమో పండంటి ప్రగతికి 10 సూత్రాల బడ్జెట్ అని ఇలా రాయడం జరిగింది. నిజమేనేమో అనుకున్నాను అధ్యక్ష. అనుకుని తీరా లోపల చూసేసరికి ఇదేమో బాహుబలి బడ్జెట్ కాదు అధ్యక్ష, కట్టప్ప బడ్జెట్ అధ్యక్ష. ఎందుకంటే ఆ రోజు నమ్మిన బాహుబలిని ఏ విధంగా కట్టప్ప అయితే వెన్నుపోటు పొడిచాడో అనుకుంటున్నాను మేడి పండు లాంటి బడ్జెట్ అధ్యక్ష. ఎందుకంటే మేడి పండు చూడ మేలమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్న చందంగా పైకి భారీ సంఖ్యతో బడ్జెట్ ఉంది అధ్యక్ష. కేటాయింపులు చూస్తే మాత్రం అంత అన్యాయం అయితే కనిపిస్తూ ఉంది అధ్యక్ష. అలాగే గౌరవ ఆర్థిక మంత్రి గారు కౌటిల్యుడి కొటేషన్ తో బడ్జెట్ ప్రారంభించారు అధ్యక్ష. కానీ కౌటిల్యుడి కొటేషన్ లో ఉన్న స్ఫూర్తి మాత్రం కేశవ్ గారి ఎలొకేషన్స్ లో లేదు అధ్యక్ష. ఎందుకంటే ప్రారంభంలో ఆ పుస్తకంలో చూశాను అధ్యక్ష, కొటేషన్ చెప్పారు ఏంటి, కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్పినట్టుగా సామాన్యుల సంతోషమే రాజు సంతోషము, వారి సంక్షేమమే ఆయన సంక్షేమము అని చెప్పారు అధ్యక్ష. ఆ కొటేషన్ చూసి బడ్జెట్ అంతా సంక్షేమం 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 పేరే వినిపిస్తుందని ప్రజలందరూ కూడా బలంగా నమ్మారు అధ్యక్ష. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పారు అధ్యక్ష, సంక్షేమ పథకాలు బటన్ నొక్కి అమలు చేయడం అదేమైనా పెద్ద పనా? మూలన కూర్చున్న ముసలమ్మ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది అని చెప్పి గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పడంతో ఆ ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు అవ్వచ్చు, లేదా ఈ కొటేషన్ చూసి ప్రజలందరూ కూడా సంక్షేమానికి వరదల నిధులు పారిస్తారు అనేసి బలంగా నమ్మారు అధ్యక్ష. చూసేసరికి ఆ కొటేషన్స్ లో ఉన్న స్ఫూర్తి మాత్రం ఈ బడ్జెట్ ఎలికేషన్స్ లో మాత్రం కనిపించలేదు అధ్యక్ష. అసలు ఈ కొటేషన్ చూసి మహిళలందరూ కూడా చాలా ఎమోషన్ ఫీల్ అయ్యారు అధ్యక్ష. కానీ ఎలికేషన్స్ చూశాక అన్యాయం గురయ్యామని చాలా బాధపడుతున్నారు అధ్యక్ష. ఎన్నికల్లో ఏమో హామీలు ఫుల్గా ఇచ్చారు అధ్యక్ష, బడ్జెట్ లో మాత్రం నిధులు నిల్ అయిపోయాయి అధ్యక్ష. ఎందుకంటే మహాశక్తి నీళ్ళు, నిరుద్యోగ భృతి నీళ్ళు, ఉచిత బస్సు నీళ్ళు, 50 ఏళ్ళకి పెన్షన్ నీళ్ళు, పెళ్లి కానుక నీళ్ళు, పండగ కానుకలు నీళ్ళు, ఇలా నీళ్ళు అనేది చూపించారు అధ్యక్ష బడ్జెట్ లో. అలాగే ఇంటింటికి వెళ్ళి ఏం చెప్పారు అధ్యక్ష, ఇది ఏప్రిల్ ఎన్నికలు అయిపోయిన వెంటనే జూన్ లో మీకు మొత్తం సూపర్ 6 పథకాలన్నీ మీ ఇంటికి వచ్చి పడిపోతాయి అని చెప్పడం జరిగింది అధ్యక్ష. కొందరైతే ఎక్కడికి వెళ్ళినా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 36,000, నీకు 36,000, నీకు 48,000 అని ఓదరగొట్టేశారు అధ్యక్ష. యాడ్స్ లో అయితే అధ్యక్ష వచ్చేది బాబే ఇచ్చేది బాబే, వచ్చేది బాబే ఇచ్చేది బాబే, వచ్చేది బాబే ఇచ్చేది బాబే అనేసి ప్రచారం చేశారు అధ్యక్ష. బాబు గారు వచ్చారు అధ్యక్ష, 9 నెలలు అయింది అధ్యక్ష. ఏమి ఇచ్చారు అధ్యక్ష? తల్లికి వందనం ఎక్కడిచ్చారు అధ్యక్ష? అన్నదాత సుఖీభవ ఎక్కడిచ్చారు అధ్యక్ష? నిరుద్యోగ భృతి ఎక్కడిచ్చారు అధ్యక్ష? ఆడబిడ్డల నిధి ఎక్కడిచ్చారు అధ్యక్ష? ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడిచ్చారు అధ్యక్ష? జాబ్ క్యాలెండర్ ఎక్కడిచ్చారు అధ్యక్ష? ఉద్యోగులకు IRDA PRC ఎక్కడిచ్చారు అధ్యక్ష? ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను అధ్యక్ష, ఇప్పుడు మీ బాండ్లు కానీ మేనిఫెస్టో కానీ పట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళగలరా అని అడుగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష మరో విషయం ఏంటంటే, మరో ముఖ్యమైనది అధ్యక్ష, మద్యం అధ్యక్ష. వీళ్ళు క్లియర్ గా రాశారు అధ్యక్ష, మద్యం ద్వారా 2025-26లో ఆదాయము 27,097 కోట్లు మద్యం ద్వారా ఆదాయం పెంచుతాము అని చెప్పారు. అంటే గత సంవత్సరం కంటే గత సంవత్సరం 21,900 కోట్లు లిక్కర్ అమ్మకాల ద్వారా ఆదాయం అధ్యక్ష, అంటే 24-25. ఇప్పుడు అంటే 5,797 కోట్లు మద్యం ద్వారా ఆదాయం పెంచుతామని చెప్పడం జరిగింది అధ్యక్ష. అసలు అధ్యక్ష ఏ ప్రభుత్వమైనా మద్యం అమ్మకాన్ని, మద్యం వినియోగాన్ని తగ్గించడానికి ప్రయత్నించాలి కానీ ఏంటి అధ్యక్ష ఎంత దారుణం. మాట్లాడాలంటే చాలా మాట్లాడవచ్చు. సంపూర్ణ మద్యపాన నిషేధం పెద్దలు ఎన్టీ రామారావు గారు తెచ్చారు, దాన్ని ఎవరు ఎత్తేశారు ప్రజలందరికీ తెలుసు అధ్యక్ష. వాటన్నిటి తర్వాత మాట్లాడుకుందాం. బెల్ షాప్స్ కి అయితే వేలం సంతల్లో కూడా వేలం వేస్తున్నారు అధ్యక్ష. అది అందరూ మనం పేపర్లో టీవీలో కూడా చూసాం అధ్యక్ష. ప్రైవేట్ మద్యం షాప్స్ అలాగే పెర్మిట్ రూమ్స్ ద్వారా మద్యం అమ్మటం, ఇవన్నిటి వలన 20% లిక్కర్ అమ్మకాలు పెరిగాయి, 40% బీర్ల అమ్మకాలు పెరిగాయి అధ్యక్ష. మరి అది సరిపోదన్నట్టుగా ఇప్పుడు కొత్తగా బడ్జెట్ లో 25% అమ్మకాలు పెంచి ఆదాయం పెంచుతామని చెప్తున్నారు. ఎంతకంటే దారుణం ఏమైనా ఉంటుంది అధ్యక్ష? ఇలా అయితే అసలు ఇప్పటికే ఇందాకే డిస్కస్ చేసుకున్నాము, మద్యమే కాకుండా ఈ రాష్ట్రంలో గంజాయి దొరుకుతుంది, అలాగే డ్రగ్స్ దొరుకుతున్నాయి.
మీరు సత్యాల తర్వాత చెప్పండి. మంత్రి గారు, మీరు రిప్లైలో సత్యాలు చెప్పండి.
వీటి వలన ఆడపిల్లల మీద అఘాయిత్యాలు బాగా పెరిగిపోతూ ఉన్నాయి అధ్యక్ష. మరి ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అధ్యక్ష? నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈ మద్యం అమ్మకాల మీద వచ్చే ఆదాయం 27,000 కోట్లు 17,000 కోట్లకో 15,000 కోట్లకో తగ్గించమనండి అధ్యక్ష. అలాగే పథకాల కోసం తీసుకుంటే సూపర్ 6 హామీలను ఇచ్చారు అధ్యక్ష ఎన్నికల టైంలో. వాటికి కావాల్సింది 79,867 కోట్ల అధ్యక్ష.
అయింది.
అయితే
నా దగ్గర కూడా నోట్ చేసుకున్నాను, కూర్చోండి.
సూపర్ 6 పథకాలకు కావాల్సింది 79,867 కోట్ల అధ్యక్ష.
అంటే మీరు
కానీ బడ్జెట్ లో పెట్టింది మాత్రం కేవలం 17,179 కోట్ల అధ్యక్ష. ఈ రోజు ఇంత ఘోరంగా హామీలన్నీ కూడా లేకుండా చేయడం నిజంగా చాలా దారుణం అధ్యక్ష.
ప్లీజ్ కంక్లూడ్, ప్లీజ్
ఈ రోజు ఆడబిడ్డ నిధికి కావాల్సిన 32,400 కోట్లు పెట్టలేదు అధ్యక్ష. యువగళం కావాల్సిన 7,200 కోట్లు పెట్టలేదు. ఉచిత బస్సు కావాల్సిన 3,500 కోట్లు పెట్టలేదు. 50 ఏళ్ళకే పెన్షన్ పెట్టలేదు. ఇలా తీసుకుంటే తల్లికి వందనం అయితే 13,112 కోట్లు కావాలి అధ్యక్ష.
please please.
అధ్యక్ష, నా 10 నిమిషాలు అవ్వలేదు అధ్యక్ష.
అయింది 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 అయింది.
లేదు, ఇచ్చింది మాత్రం 8,000. ఇది అన్యాయం అధ్యక్ష. ఒక ఆడపిల్ల గొంతు నొక్కాలని ట్రై చేయడం చాలా అన్యాయం అధ్యక్ష. మనము చూసుకోవాలి అధ్యక్ష. నిజంగా చాలా దారుణమైన పదజాలం వాడారు అధ్యక్ష. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా వాడలేదు అధ్యక్ష.
ప్లీజ్
ఎందుకంటే ఎప్పటికి వీళ్ళు అధికారంలో ఉన్నారో ప్రతిపక్షంలో ఉన్నారో మర్చిపోతున్నారు అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
రెండే రెండు నిమిషాలు అధ్యక్ష. ఏమన్నారు అధ్యక్ష? ఆర్థిక అరాచకముని విధ్వంసము అంటున్నారు అధ్యక్ష. అసలు ఆర్థిక అరాచకం అసలు ఎవరిది అధ్యక్ష?
Please please conclude, please.
రెండే రెండు మాటలు అధ్యక్ష. ఒక్క హామీ అమలు చేయకుండా 9 నెలల్లో 1,35,000 కోట్లు అప్పులు చేసిన ఈ ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమా? కోవిడ్ లాంటి సమయంలో కూడా ఇంతకంటే తక్కువ అప్పులు చేసి అన్ని హామీలు అమలు చేసిన గత ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
Okay, please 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 conclude, please.
vote on account budget తో ఎన్నడూ లేనట్టుగా 7 నెలలు తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమా, గత ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
Okay okay
అలాగే తీసుకుంటే ఇలా ఎన్నో పథకాలకి ఈ రోజు తూట్లు పొడిచారు అధ్యక్ష.
please.
అయిపోయింది అధ్యక్ష, 2 నిమిషాలు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.